ఇంత చెత్తలో ఇవి ఎలా దొరుకుతాయి, వీటి మొదలు ఎక్కడ ఉంటుందని కంగారు పడుతుంటాం కదా. అలాంటప్పుడు ఇవి ఈజీగా దొరకడానికి ఎలా అంటే, ఒకసారి దగ్గరికి రండి. ఇలా భూమి పగిలిపోయి ఉంటుంది చూడండి, ఇలా పగుళ్ళు వచ్చి ఉంటుంది. అక్కడ మనం తవ్వితే దుంప ఉంటుంది. ఇప్పుడు నేను మీకు దుంప చూపిస్తా. ఇదిగో ఇలా ఉంది కదా, అది కాకపోయినా ఆ ప్లేస్లో అయితే కంపల్సరీగా ఉంటుంది. ఇదిగో చెప్పానా, చాలా ఉన్నాయి. ఇటు నుంచి వచ్చి చూడు, ఇటు నుంచి ఇటు నుంచి పగిలిన దగ్గర కొంచెం ఇలా చేసి ఇలా అంటే మనకు దుంపలు కనిపించేస్తాయి. సైజు కొంచెం చిన్నగా ఉన్నాయి, వెరైటీ సైజు చూడండి, అంటే బుడ్డి సైజు. ఇంకొకటి కూడా ఉంది, చూపిస్తా. ఇది కొంచెం పెద్దగా ఉందేమో అనుకుంటున్నా. టడనైన్ టడనైన్ టడనైన్. ఇవే అనుకుంటున్నారా? ఇవే కాదండి, ఇంకా చాలా ఉన్నాయి. ఈ వీడియోని ఎండ్ చేద్దామని ఇవే చూపిస్తున్నాను. అవే ఓపిక ఉండాలి కానీ ఇంకా చాలా దొరుకుతాయండి. అన్నీ ఒకేసారి తీసామనుకోండి తినడానికి ఇబ్బంది అయింది. అందుకనే తినాలనిపించినప్పుడల్లా వచ్చి ఇలా తీసుకొని పోతాను. బాయ్.